Welcome to triple K multimakers వెరైటీ వెరైటీ నీతి కథలు. కథలు పిల్లల మానసిక వికాసాన్ని, మెదడు చురుకుదనాన్ని పెంచుతాయి. సో రోజు నైట్ నిద్రపోయే ముందు ఖచ్చితంగా ఒక కథ పిల్లలకి వినిపించాలి. ఇవి ఆడియో కాబట్టి ఫోన్ పక్కన పెట్టేసి కథ వినండి, హోంవర్క్ చేసుకోండి. ఓకే? ఈ కథ కూడా నాకు మా అమ్మమ్మ గారు చెప్పిందే. చాలా బాగుంటుంది, చాలా వెరైటీగా ఉంటుంది. భగవంతుడిని మనం ఏదైనా ఒక కోరిక కోరుకునేటప్పుడు ఎంత జాగ్రత్తగా కోరు. బ్రహ్మదేవుడు భూమిని తొలిచేస్తున్న ఎలకలను చంపడానికి కొన్ని జీవుల్ని సృష్టించాడు. ఫస్ట్ పాము. పాముకి రెక్కలుండవు, కాళ్ళుండవు, చేతులుండవు. కాబట్టి తనను తాను సంరక్షించుకోవడానికి, ఎలకలను చంపటానికి కోరలని విచ్చి దానికి విషం అనేది నింపి తన ఆత్మ సంరక్షణ కోసము, భూమిని సమతుల్యంగా పంటలను కాపాడడం కోసము పాముని సృష్టించడం అనేది జరిగింది. పాముకి నీ ఆత్మరక్షణ కోసం మాత్రమే నువ్వు నీ కోరలను ఉపయోగించాలి, ఎలకల్ని చంపి పంటల్ని కాపాడి జనాల్ని కాపాడమని పామును దీవించారు. నెక్స్ట్ తేలు. తేలుకి ఆరు కాళ్ళిచ్చి తోకలో విషాన్ని పెట్టి నీ ఆత్మరక్షణ కోసం మాత్రమే ఈ విషాన్ని నువ్వు వాడాలి తప్ప జనాల్ని చంపకూడదు, సంరక్షణ కోసం విషపూరితమైన జీవులు ఉండాలి కాబట్టి నిన్ను సృష్టిస్తున్నానని బ్రహ్మదేవుడు చెప్పి దీవించి భూమి మీదకి తేలుని పంపించారు. నెక్స్ట్ గెద్దను సృష్టించారు. కేవలం ఎలకలను చంపడానికి, పాముల్ని ఎక్కువైపోతే కనుక చంపడానికి పాముల్ని సృష్టించాడు. గెద్ద విషాన్ని అడిగితే నీకు రెక్కలున్నాయి కాబట్టి ఎగిరి వెళ్ళు, నీ రెక్కలను ఉపయోగించి విషాన్ని చిమ్మితే సగటు మానవాళికి కూడా ప్రమాదం జరుగుతుంది కాబట్టి నీకు నేను విషాన్ని పంచను అని బ్రహ్మదేవుడు చెప్పాడు. చేపను సృష్టించి నీటిలో ఉన్న నాచుని తినమని, జనాల ఆహారం కింద మారి వాళ్ళని కడుపు నింపమని, అలాగే మత్స్యావతారం కింద నిన్ను పూజిస్తారని చేపను దీవించి నీళ్లలో జైవించేదానివి కాబట్టి నీకు రెక్కలక్కర్లేదు, విషము వద్దు, జనాలు తినడాని కోసం నువ్వు ఉండాలి కాబట్టి అని చేపను దీవించి కిందకు పంపించారు. చిన్న చీమ ఎంతో ముద్దుగా ఇంట్లో తిరిగే విధంగా భయం లేకుండా ఎదురు వచ్చేలాగా మంచి చీమని, చిన్న చీమను బ్రహ్మదేవుడు సృష్టించడం అనేది జరిగింది. ఎంతో ముద్దులకే ఈ చీమను చూసి చీమ నీకేమైనా వరం కావాలా అని అడిగారు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు కోరగానే చీమ, నేను కుట్టగానే చచ్చిపోవాలి మహాప్రభు, నాది అదే కోరిక అని అడిగింది. అప్పుడు నీకు అర్థమైందా అని అడిగేసరికి బ్రహ్మదేవుడు అవాక్కయ్యి ఒక నవ్వు నవ్వి తదాస్తు, నీవు కోరికన విధంగానే జరుగుతుంది అని చెప్పారు. చెప్పగానే మిగిలిన జంతువులన్నీ షాక్ అయిపోయినాయి. ఇది ఎవరిని కరుస్తుంది, ఎప్పుడు కరుస్తుంది, ఎలా తెలుస్తుంది, కూతంత ఉంది, చంపడం ఎలాగా అనేలోపు బ్రహ్మదేవుడు నవ్వుకొని తదుపరి చూడమని చెప్పారు. చీమలు ఇచ్చిన వరాన్ని మిస్యూజ్ చేసుకుంటూ మనుషుల్ని కరవటానికి వెళ్ళినాయి. వెళ్ళగానే మనిషి ఏం చేశాడు, చీమను ఒక్క దెబ్బ కొట్టారు.
కొట్టేసరికి మళ్ళీ బ్రహ్మదేవుడి దగ్గరికి వచ్చి, ఏంటి ప్రభు నేనేం కోరుకున్నాను, వాళ్ళు నన్ను కొడుతున్నారు చంపేస్తున్నారంటే, నువ్వేం కోరుకున్నావు? కుట్టగానే చచ్చిపోవాలని కోరుకున్నావు. నువ్వు కుడతావు, కుట్టగానే నువ్వు చనిపోతావు, ఇదే నువ్వు కోరుకున్న కోరిక. ప్రభు నన్ను క్షమించండి ప్రభు, నేను కోరుకున్న కోరిక తప్పుగా కోరుకున్నాను, నన్ను క్షమించండి. క్షమించడం, వరాన్ని వెనక్కి తీసుకోవడం రెండూ కుదరవు. కోరిక కోరుకునేటప్పుడే మనస్ఫూర్తిగా పాజిటివ్గా కోరుకోవాలి. విషాన్ని ఇచ్చే పళమైతే ముందే ఇచ్చుండేవాడిని, నీకు విషం అక్కర్లేదు కాబట్టి నేను విషాన్ని నీకు ఇవ్వలేదు. ఆత్మ సంరక్షణ కోసం విషాన్ని పాముకి, తేలికి, మిగిలిన వాటికి కొన్నిటికి ఇచ్చాను. నీకు అవసరం లేదు కాబట్టి ఇవ్వలేదు. కానీ నువ్వు విషాన్ని ఇవ్వగానే వెళ్ళి మనిషినే కరిచావు. ఆత్మ సంరక్షణ కోసం కూడా కాదు. నువ్వు కోరుకున్న వరం మానవాళికి సృష్టికి మంచే జరుగుతుంది, ఇక నువ్వు వెళ్ళు అని బ్రహ్మదేవుడు ఆజ్ఞాపించారు. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది పిల్లలు? ఏది కోరుకున్నా పాజిటివ్గానే కోరుకోవాలి, అది దేవుడి ముందు. మీకు తెలిసిన వెరైటీ వెరైటీ కథలు ఏమన్నా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మకు ఫోన్ ఇచ్చేయండి పిల్లలు, పట్టుకోవద్దు ఫోన్ చేతోటి, ఓకేనా? బాయ్.